అయ్యా.
సీఎం జగన్పై జరిగిన దాడిని చంద్రబాబు నాయుడు ఖండించారు. కానీ టీడీపీ తన సోషల్ మీడియా అకౌంట్లలో మాత్రం ఇది డ్రామా అంటూ పోస్టులు వేస్తుంది. వైసీపీ నాయకులు మాత్రం ఇది టీడీపీ కుట్రే అంటూ ఆరోపణలు చేస్తున్నారు. అసలే ఎన్నికల సమయం, ఈ సమయంలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. అసలు జగన్ దాడిలో ఏం జరిగింది? వైసీపీలు టీడీపీలు ఈ ఘటనను ఎలా క్లెయిమ్ చేస్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయవాడలో శనివారం రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు సీఎం జగన్ పైకి ఒక రాయి దూసుకొచ్చింది. ఎయిర్ గన్తో పక్కనే ఉన్న స్కూల్లో రెండో అంతస్తు నుంచి ఆ దుండగుడు దాడి చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇది ఎవరి పని అయినా సరే క్షమించేది లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్య రాజకీయాల్లో హింసకు తావులేదని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, షర్మిల, స్టాలిన్, మోదీ, కేటీఆర్ ఇలా అందరూ ఈ ఘటనను ఖండిస్తున్నారు. అవును, ఖండించాల్సిన విషయమే ఇది, ఇందులో నో డౌట్. కానీ ఇది ఎన్నికల సమయం కదా, దీనిని తమకు అనుకూలంగా వాడే పనిలో పడ్డాయి టీడీపీ అండ్ వైసీపీ. ఇదిగో చూడండి, వారి ట్విట్టర్ హ్యాండిల్స్లో ఏం పెట్టారో ఇప్పుడు చూద్దాం. టీడీపీ పార్టీ పోస్టులు చూస్తే ఇది మరో కోడికత్తి డ్రామా అంటూ కెమెరాకు ముందు ఇలా చేశారు జగన్, కెమెరా వచ్చాక మరోలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు అంటూ ఈ పోస్టు వేసింది. ఇంకొకటి, ఎలక్షన్స్కు వేలాయరా అంటూ రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తును చూపిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాయిను చూపిస్తూ మరో పోస్టు వేసింది టీడీపీ. ఇది చూడండి, రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కంటికి గాయమైతే రేపు తెల్లవారి ఉదయం ఎనిమిది గంటలకు ఒళ్ళంతా కట్లు కట్టుకుంటారు జగన్ అన్నట్లుగా పోస్టులు వేసింది టీడీపీ. దీనికి కౌంటర్గా వైసీపీ ఏం పోస్టు వేసిందంటే, ఒకవైపు చంద్రబాబు నాయుడు పర్సనల్ అకౌంట్ ద్వారా ఈ దాడిని ఖండిస్తుంటే, మరోవైపు టీడీపీ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్లో మాత్రం ఇది డ్రామా అంటూ పోస్టులు పెట్టడం ఏంటి, టీడీపీ నీచ రాజకీయాలకు దిగిందంటూ వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్టు వేసింది. ఇప్పుడు నేను చూపించినవి కేవలం వైసీపీ అండ్ టీడీపీ అధికారిక ఖాతాల్లోని పోస్టులు మాత్రమే. ఇవే ఇలా ఉంటే ఇక నార్మల్ వైసీపీ టీడీపీ ఫ్యాన్స్ పెడుతున్న పోస్టులు ఇంకే రేంజ్లో ఉంటాయో మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇదంతా చూశాక సీఎంపై దాడి జరిగితే టీడీపీ సోషల్ మీడియా విభాగం ఇంత స్పీడ్గా ఇంత నెగిటివిటీ పోస్టులు ఎందుకు పెడుతుందనే డౌట్ మీకు రావచ్చు. కానీ దీనికి కారణం వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలే. ఎందుకంటే సీఎం జగన్పై దాడి జరిగితే ఘటనను తప్పు పట్టాలి, కానీ వైసీపీ నేతలు మాత్రం నేరుగా మరుక్షణం నుంచే చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తున్నారు. ఈ కుట్ర వెనుకల చంద్రబాబు నాయుడే ఉన్నట్లుగా ఆరోపణలు చేస్తున్నారు. దీంతో టీడీపీ డిఫెన్స్లో పడిపోయింది. అసలే ఇది ఎన్నికల సమయం.
ఈ ఘటన టీడీపీ చేసిందని జనాలు నమ్మితే, టీడీపీ చేయించిందని జనాలు నమ్మితే వైసీపీకి సింపతి వచ్చే అవకాశం ఉంది. అందుకే దీంతో తమకేం సంబంధం లేదు, వైసీపీ అనవసరంగా తమపై బురద చల్లుతుందని ఆ పార్టీ నాయకుల అటాకింగ్ను ఇలా సోషల్ మీడియా ద్వారా తిప్పికొడుతుంది టీడీపీ పార్టీ. అంతే కదా, రాజకీయాల్లో ఒక పార్టీకి ఏదైనా ఒక అంశం ప్లస్ అవుతుందంటే ఆటోమేటిక్గా అది ఇంకొక పార్టీకి మైనస్ అవుతుంది. అందుకే రాజకీయాల్లో ఎవరి వాదన వారిదే, ఎవరి పని వాళ్ళదే. అయినప్పటికీ చివరిగా జనాలు ఏది నమ్ముతున్నారు అన్నదే కౌంటర్లోకి వస్తుంది. ఇది ఓవరాల్గా వైసీపీ వర్సెస్ టీడీపీ మధ్య జరుగుతున్న ట్విట్టర్ వార్.